అయ్యో! ఏంట్రా ఇది? ఇప్పుడే ఇంటి పనులన్నీ చేసుకొని పడుకున్నాను. కాసేపు పడుకోడానికి కూడా లేదు. ఎవరండి మీరు?
కింద టూలెట్ బోర్డ్ చూసి సింగిల్ బెడ్‌రూమ్ ఏదైనా
హ్మ్.
హ్మ్.
ఖాళీగా ఉందేమో చూడ్డానికొచ్చాం మేడం.
ఓ అవునా! కీ తీసుకొస్తాను ఆగండి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇదేనండి మీకు రెంట్ ఇవ్వాలనుకున్న ఇల్లు.
హ్మ్.
హ్మ్.
ఆ!
అవునా? Okay madam. ఇంతకీ రెంటెంత మేడం?
7,000 అండి.
హ్మ్.
ఏంటి మేడం 7,000? కొంచెం తగ్గించొచ్చు కదా!
ఛాన్స్ లేదండి. ఇది ఫిక్స్ 7,000. తర్వాత మీకు కరెంట్ బిల్ వస్తుంది అంతే.
హుహు.
అలాగా? Okay madam. మరి ఇప్పుడు అడ్వాన్స్ ఎంతివ్వాలి?
5 మంత్స్ అడ్వాన్స్ అండి.
Okay madam.
అవును, మీరెంతమందుంటారు?
మేం ముగ్గురం మేడం.
హ్మ్.
ముగ్గురా?
హ్మ్.
ముగ్గురైతే మేం రెంట్‌కివ్వమండి. ఇద్దరికి మాత్రమే ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లమ్ వస్తుంది.
హ్మ్.
హుహు.
ముగ్గురికంటే రోజూ వాటర్ ట్యాంక్ ఫిల్ చేయడం నా వల్ల కాదు.
హుహు.
మేడం, కొంచెం ఆలోచించండి మేడం. ఎందుకంటే మేము ముగ్గురం ఒకే చోట ఉండాలనుకుంటున్నాం.
ఉహుం.
ఇది మాకు బాగా సెట్ అయ్యేలా ఉంది.
హ్మ్. హ్మ్.
మేము ముగ్గురం మేనేజ్ చేసుకుంటాం. కొంచెం అర్థం చేసుకోండి మేడం.
లేదండి, ముగ్గురైతే మా ఆయన ఒప్పుకోరు. ఇద్దరైతే రెంట్‌కివ్వాలనుకున్నాం.
మేడం, మేమిప్పుడు ఇద్దరమని చెప్పి తర్వాత ఇంకొకరిని తీసుకొచ్చి మేనేజ్ చేసుకోగలం మేడం.
హ్మ్.
ఉమ్.
కానీ మేము మీకు ముందే ఓపెన్‌గా ముగ్గురం అని చెప్పేసాం.
హ్మ్.
అయినా మీరు ఇద్దరికే ఇస్తాను అంటే చాలా కష్టం మేడం.
ఇద్దరు మాత్రమే ఇక్కడుండండి. మరొకర్నెక్కడైనా బయట చూసుకోమని చెప్పండి.
మేము ముగ్గురం చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ మేడం. మేము ముగ్గురం కలిసి ఎక్కడైనా రూమ్ తీసుకోవాలని ముందే అనుకున్నాం.
ఉహుం.
మీరిక్కడ కుదరదు అంటే మేము ఇంకెక్కడైనా బయట ట్రై చేయాలి మేడం, అంతే.
సరే ఓకే. మీరింతగా అడుగుతున్నారు కాబట్టి మీకోసం, మీ ఫ్రెండ్షిప్ కోసం ఒప్పుకుంటున్నాను.
హ్మ్.
కానీ ఒక కండిషన్.
కండిషనా? ఏంటి మేడం?
ఏంటది?
ఇద్దరైతే 7,000కి ఇవ్వాలనుకున్నాం. ముగ్గురైతే రౌండ్ ఫిగర్‌గా 10,000 ఇవ్వండి.
ఆ! 10,000?
ఉమ్.
సరే మేడం. పర్లేదు.
కానీ ఇంకో కండిషన్.
ఏం కండిషన్ మేడం?
మీరు బ్యాచిలర్సేగా, ఇక్కడ మందు, పాన్ పరాకు ఇంకా ఇలాంటివి వాడకూడదు.
హ్మ్.
హ్మ్.
ఓకే.
అమ్మాయిల్ని అస్సలు తీసుకురాకూడదు. చాలా రెస్పాన్సిబుల్‌గా ఉండాలి. చాలా సైలెంట్‌గా ఉండాలి. అలా ఉంటేనే ఇక్కడుండండి. లేదంటే మీరు వెళ్ళిపోవచ్చు.
ఓకే మేడం. మేము చూసుకుంటాం.
హ్మ్.
అయితే మీరు ఒక రూ. 1000 తీసుకోండి మేడం.
హ్మ్.
కాసేపట్లో మిగతా డబ్బులు తీసుకొచ్చిస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ! ఓకే.
<chuckles> వస్తాను మేడం.
హ్మ్.